నగరంలోని పార్కుల్లో మరమ్మతులకు గురైన పరికరాలను సరిచేయాలని, మరుగుదొడ్లు శుభ్రంగా ఉంచాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. శుక్రవారం నగరంలోని శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్లో ఏర్పాటు చేస్తున్న మల్టీ స్పోర్ట్స్ ఫెసిలిటీ సెంటర్ నిర్మాణ పనులను, జగజ్జీవన్ రామ్ పార్కును అధికారులతో కలిసి కమిషనర్ పరిశీలించారు. బాబు జగజ్జీవన్ రామ్ పార్కులో వాకర్స్తో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నామన్నారు. పాడైన ఆట వస్తువులు, ఓపెన్ జిమ్ పరికరాలు మరమ్మతులు చేయాలన్నారు. మరుగుదొడ్లు, వాకింగ్ ట్రాక్ శుభ్రంగా ఉంచాలని అధికారులను ఆదేశించారు. స్వచ్ఛ సర్వేక్షణపై ప్రజలకు అవగాహన కల్పించారు. స్వచ్ఛ సర్వేక్షణలో Tirupati ని ఉత్తమ ర్యాంకు సాధించేందుకు సహకరించాలని కోరారు. మల్టీలెవెల్ స్పోర్ట్స్ ఫెసిలిటీ సెంటర్ను నిర్మాణ పనులు ఆలస్యం కావడం పట్ల అసహనం వ్యక్తం చేశారు. అధికారులు పర్యవేక్షించి త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. అన్నమయ్య కూడలి వద్ద మరుగుదొడ్లను పరిశీలించి శుభ్రంగా ఉంచాలని అధికారులను ఆదేశించారు. కమిషనర్ వెంట superintending engineer Shyam Sundar, TUDA E E Ravindra, municipal engineer Tulasikumar, డిఈలు Raju, Madhu, Mahesh, Ramana, health officer doctor Yuva Anvesh, sanitary supervisor Chenchaiah, AICOM ప్రతినిధి బాలాజీ తదితరులు ఉన్నారు.